హైదరాబాద్ మలక్పేటలో ఉదయాన్నే కాల్పులు కలకలం సృష్టించాయి. సీపీఐ కార్యవర్గ సభ్యుడు చందు నాయక్ ను దుండగులు కాల్చి చంపారు. శాలివాహన నగర్లోని పార్క్ వద్ద ఉదయపు నడకకు వచ్చిన చందు నాయక్ ను పక్కా ప్రణాళికతో చంపేశారు. దుండగులు కారులో వచ్చి కంట్లో కారం చల్లి చందు నాయక్ భార్య, కుమార్తె ముందే కాల్పులు జరిపారు. తీవ్ర రక్తస్రావంతో చందు నాయక్ ఘటనా స్థలంలోనే ప్రాణాలు విడిచాడు. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ జరుపుతున్నారు. క్లూస్ టీంలు ఆధారాలు సేకరిస్తున్నాయి. చందునాయక్ స్వస్థలం నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలం నర్సాయిపల్లి. మలక్పేట శాలివాహన నగర్లో నివాసం ఉంటున్నారు. నిందితుల్ని పట్టుకునేందుకు పది బృందాలు రంగంలోకి దిగాయని పోలీసులు వెల్లడించారు. సౌత్ ఈస్ట్ డీసీపీ చైతన్య కుమార్ సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. చందు నాయక్ హత్యకు కారణాల్ని అన్వేషిస్తున్నామన్నారు. నిందితుల్ని పట్టుకునేందుకు పది ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశామన్నారు. పథకం ప్రకారమే రెక్కీ చేసి హత్య చేసినట్లు గుర్తించామన్నారు.
వాక్కి వచ్చినప్పుడు కొంతమంది అన్నోన్ పీపుల్ వచ్చి ఇక్కడ ఇతని పైన ఫైర్ చేయడం జరిగింది. సంఘటన స్థలంలో కొన్ని రౌండ్స్ మాకు దొరికాయి, కొన్ని అన్ఫైర్డ్ రౌండ్స్, అట్లాగే కొన్ని ఎంటీ షెల్స్ దొరికాయి. ప్రస్తుతము దర్యాప్తు కొనసాగుతుంది. ఈ కారులో ఉన్న వ్యక్తులు ఎక్కడి నుంచి వచ్చారు, ఆ రూట్స్ అన్ని వెరిఫై చేస్తున్నాము. ఈ ప్రాంతంలో సీసీటీవీ కెమెరాలు వెరిఫై చేసి అనుమానితులు ఎవరని చెప్పి వాళ్ళను వెరిఫై చేసే దర్యాప్తు కొనసాగుతుంది. ఇక్కడ దొరికిన రౌండ్స్ ప్రకారం ఒకటే తుపాకీ వాడినట్టు తెలుస్తుంది. ఇంకొంచెం వెరిఫికేషన్లో మా దర్యాప్తులో ఇంకొంచెం మాకు టోటల్ ఫైవ్ రౌండ్స్ దొరికాయి. అందులో three fired rounds empty shells, మిగిలిన రెండు రౌండ్స్ అన్ఫైర్డ్ రౌండ్స్ అక్కడ సంఘటన స్థలంలో దొరికాయి. ఈ సంఘటనలో ముగ్గురు లేదా నలుగురు వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి ప్రాథమికంగా తెలుస్తుంది. మాకు ప్రాథమికంగా తెలిసిన దాని ప్రకారము ఒక కేసులో ఉన్నాడు ఇతను. ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ సంబంధించి ఒక కేసులో అక్యూజ్గా ఉన్నాడు. రెండో కేసు సంబంధించి ప్రాథమికంగా తెలిసింది వివరాలు ఇంకా పూర్తి స్థాయిలో వివరాలు సేకరిస్తున్నాం. ప్రస్తుతం ఒకటే ఒకటే బృందం వచ్చినట్టు అనుమానిస్తున్నాము. గతంలో రైవలరీ ఉన్నట్టుగా అనుమానిస్తున్నాం. పాతల కక్షల నేపథ్యంలో జరిగిన మర్డర్గా భావిస్తున్నాము. దాదాపు పది టీంలు అక్యూజ్డ్ కోసము ఈ కార్ ఎక్కడి నుంచి వచ్చింది, అట్లాగే ఈ పర్సన్ యొక్క బ్యాక్గ్రౌండ్, అనుమానితులను వెరిఫై చేయడానికి పది దర్యాప్తు బృందాలు ఇందులోకి వచ్చాయి. ఇప్పుడే క్లూస్ టీం వచ్చి వివరాలు సేకరించడంతో పాటు డాగ్ స్క్వాడ్ కూడా వచ్చి కొంచెం ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ సేకరించడం జరిగింది.
తమ నేత హత్యకు గురయ్యాడని తెలుసుకున్న సీపీఐ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో అక్కడకు తరలివచ్చి కన్నీరు మున్నీరుగా విలపించారు. కష్టాలు తీర్చేది ఎవ్వరంటూ బోరుమన్నారు.